విశాలాంధ్ర నినాదం వెనుక సామ్రాజ్యవాద విస్తరణకాంక్ష దాగి ఉంది. పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ పదిహేడున ఇండియన్ ఎక్స్ప్రెస్లో జవహర్లాల్ నెహ్రూ. ఒక అమాయకురాలి పెండ్లి ఒక తుంటరి పిల్లగాడితో జరగనున్నది. పొంతన కుదిరితే సరే సరి, లేకపోతే కొంతకాలం తర్వాత భార్యాభర్తల్లాగా విడాకులు తీసుకుని రెండు ప్రాంతాల్లాగా విడిపోవచ్చు. పంతొమ్మిది వందల యాభై ఆరు మార్చి ఆరున దక్కన్ క్రానికల్లో జవహర్లాల్ నెహ్రూ. ఆంధ్ర తెలంగాణ విలీనానికి ముందు నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ అభిప్రాయాలివి. ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమాత్రం సంతృప్తికరంగా లేదు. మున్ముందు బాగుపడే అవకాశమూ లేదు. ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు కూడా చెల్లించలేని స్థితి. కర్నూలు రాజధానిగా ఉన్న ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై పంతొమ్మిది వందల యాభై నాలుగు డిసెంబర్ మూడున ఆంధ్రపత్రిక సంపాదకీయం. మనం ప్రస్తుతం పద్దెనిమిది కోట్ల లోటుతో ఉన్నాము. కేంద్ర ప్రభుత్వం ఆదుకుంటే తప్ప ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేము. కర్నూలు రాజధానిగా ఉన్న ఆంధ్ర అసెంబ్లీలో పంతొమ్మిది వందల యాభై మూడు నవంబర్ ఐదున నీలం సంజీవరెడ్డి. ఎక్కడికి వెళ్లినా ప్రజలు సాగునీటి వసతి, విద్యుత్ కావాలని అడుగుతున్నారు. ఎక్కడ్నుంచి తేగలం? కర్నూలు రాజధానిగా ఉన్న ఆంధ్ర అసెంబ్లీలో పంతొమ్మిది వందల యాభై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఐదున నీలం సంజీవరెడ్డి. ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని కార్యాలయాలు పెట్టుకునే స్థలం కాదు కదా, జిల్లా కార్యాలయాలు పెట్టుకునే చోటు కూడా లేదు. తమ రాజధాని కర్నూలు వాస్తవ స్థితిపై పంతొమ్మిది వందల యాభై మూడు మార్చి పదమూడున ఆంధ్రపత్రికలో కడప కోటిరెడ్డి. హైదరాబాద్ వస్తే మన బాధలన్నీ తీరుతాయి. కానీ అది ఎట్లా వస్తుంది, ఎక్కడ్నుంచి ఎట్లా ప్రయత్నించాలో మనం ఆలోచించుకోవాలి. పంతొమ్మిది వందల యాభై మూడు జూన్ రెండున ఆంధ్రపత్రికలో టంగుటూరి ప్రకాశం. కర్నూలు వాళ్లు ఎప్పుడు హైదరాబాద్ పోదామా అని ఉత్సాహం చూపుతున్నారు. మా ఊరు నుంచి రాజధాని పోతుందనే బాధ ఎవరూ చూపట్లేదు. గత రెండేళ్లలో చాలా అవస్థలు పడ్డాం. కార్యాలయాలకు వసతులు లేవు. ఫజల్ అలీ సిఫారసుల ప్రకారం మరో ఐదేళ్లు ఆగితే ఆంధ్రకు కష్టాలు తప్పవు. పంతొమ్మిది వందల యాభై నాలుగు ఆగస్టు తొమ్మిదిన ఆంధ్రపత్రికలో నీలం సంజీవరెడ్డి. ఈ వ్యాఖ్యలు కర్నూలు రాజధానిగా ఉన్న నాటి ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక దుస్థితికి, అరకొర వసతుల రాజధాని నగరంతో అది పడ్డ పాట్లకు తిరుగులేని రుజువులు.